ఆర్మూరు పట్టణంలోని రైతు బజార్ను ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ వన్నెల్ దేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ ప్రారంభించారు. ఆర్మూరు పట్టణంలోని రైతు బజారు బుధవారం ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ వన్నెల్ దేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్లు కొబ్బరికాయలు కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యేను chairperson Lavanya Ayyappa Srinivas, vice chairman మున్నులు శాలువతో ఘనంగా సన్మానించారు. చైర్పర్సన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ మాట్లాడుతూ రైతు బజార్ను త్వరగా ప్రారంభించడానికి ఎంతో కృషి చేశామని, మాకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, కౌన్సిలర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. రైతు బజార్లో ప్లాస్టిక్ ను నిషేధిస్తున్నామని తెలిపారు. పట్టణ ప్రజలు తమ వెంట బట్ట సంచులు తెచ్చుకోవాలని కోరారు. ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ అందరి సహకారంతో ఆర్మూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందామని, అందరూ సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు commissioner Raju, AMC chairman Saibaba Goud, Sarva Samaj అధ్యక్షులు సుమన్, bjp నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయినా అదృష్టము శ్రీను, అదృష్టం నీకు లావణ్య దొరకడం. పోతే కిత్నా కట్టడి.
ఆ రెండు షెడ్లు మన రైతులకు సరిపోవు. కాబట్టి ఇప్పుడు మా ఇది ఇంకో 4 రోజుల్లో మా గడువు తీరుతుంది మా పాలకవర్గాన్ని. మీరు ఇవి దగ్గరుండి మీ ద్వారా అయినా మున్సిపల్ ద్వారా అయినా ఇంకా 2 షెడ్ల నిర్మాణం చేసి రైతులందరికీ సౌకర్యాన్ని కల్పించే విధంగా చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఏందన్నా ఈ 2 షెడ్ల నిర్మాణం జరగకపోతే మన రైతులు గతంలో ఎక్కడైతే అమ్మకం చేస్తున్నారో వాళ్ళు అక్కడే అమ్మకం చేస్తారు. మరొకటి ఏంటంటే ఈ మారు బేరగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మన రైతులు ఎక్కడైతే అమ్మకం చేస్తారో వాళ్ళు కూడా అక్కడే ఉండడానికి ఇష్టపడతారు. కాబట్టి ఈ 2 షెడ్ల నిర్మాణం తొందరగా పూర్తి చేసి అందరికీ సౌకర్యాన్ని కల్పిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని thank you.
हर आदमी को तकलीफ हो रही, तो तकलीफ नहीं हो तो अंदर छेड़ा और अगर हुए तो हमारे राकेश रेड्डी को बोल के और छेड़ा डालने लगेंगे और विनयना को बोल के जो है तो मिल के अपन करेंगे बोल के। शुक्रिया जो हमारे चेयरमैन मैडम, हमारे राकेश रेड्डी और अय्यप्पा सिन्हा और सोसाइटी चेयरमैन मार्केट साईबाबा अन्ना की और मार्केट के जो सारा समाज के बड़े उनको भी शुक्रिया अदा करता हूँ। हमारे चेयरमैन साहब को और हमारे वार्ड अन्ना को सबको मैं शुक्रिया करता हूँ। हमारे काउंसलरों को जो आज जो प्रोग्राम में आए सलाम को बहुत बहुत शुक्रिया। ऐसा मिलके जो काम करेंगे तो सबको शुक्रिया।
రైతు బజార్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే గౌరవ వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిలర్లందరికీ, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా అన్న గారికి, సర్వ సమాజ్ అధ్యక్షులు సుమనన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఆర్మూర్ పట్టణంలోని రైతు బజార్ని ఈరోజు మా పాలకవర్గం హయాంలో ప్రారంభించుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషం. మరి రైతులను, మడకల యొక్క టేకేదారులను దృష్టిలో ఉంచుకొని రైతు బజార్ను తొందరగా ప్రారంభించాలనే ఉద్దేశంతో మేమందరం చాలా కృషి చేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ వైస్ చైర్మన్ గారికి, అలాగే గౌరవ కమిషనర్ గారికి, అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ కూడా మా వంతు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి ఈ రైతు బజార్ 2 సంవత్సరాలుగా ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. మరి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వినయ్ రెడ్డి అన్నగారి సూచనల మేరకు పాలక వర్గం సభ్యుల సహకారంతో ఈ రైతు బజార్ను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రైతు బజార్లో 60 మంది రైతులు కూర్చొని అమ్ముకునే విధంగా నూతనంగా 2 షెడ్లను వేయడం జరిగింది. అలాగే ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వాష్రూమ్ని ఏర్పాటు చేయడం, మౌలిక వసతులను కూడా కల్పించడం జరిగింది. మరి అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ రైతు బజార్లో ప్లాస్టిక్ని కూడా పూర్తిగా నిషేధించడం జరిగింది. దయచేసి ఎవ్వరు కూడా ఈ రైతు బజార్లో ప్లాస్టిక్ని యూజ్ చేయొద్దు. కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చేవారు కూడా తమతో పాటుగా జూట్ బ్యాగులను కానీ క్లాత్ బ్యాగులను కానీ తీసుకొని రావాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కూరగాయలు అమ్మేవారు కూడా ఎవ్వరు కూడా దయచేసి ప్లాస్టిక్ కవర్లలో కూరగాయలు వేయకండి, దానివల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ప్లాస్టిక్ని పూర్తిగా నివారించి ఆర్మూర్ పట్టణ అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.
ఇదే విషయము మన ప్రాంతంలో తెల్లగల్లులో ఈ ఎక్కువ అవుతుంది రోజు, దీన్ని తగ్గించాలా, జనాలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు, ఆత్మహత్యలకు పోతున్నారు. ఇప్పుడు ఈ కళ్ళు కూడా మెయిన్ ఆర్మూర్ ప్రాంతంలో కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి మీరు కౌన్సిలర్లుగా మీరు ఎట్లా రాజకీయ రంగంలో ఉంటారు కాబట్టి అదొకటి. పేకాట క్లబ్లు నిన్న కాక మొన్న ఎవరో ఫోన్ చేశారు, అన్న ఇప్పుడు వారానికి ఒక దగ్గర ఆడతలేరు, రోజుకు ఒక దగ్గర ఆడుతున్నారని. నేను దానికి నేనేం చేయాలి, నాకు భయం ఉంటే మరి అంత పూర్తిన భయం ఉన్నది పర్వాలేదని నేను అన్నాను. ఒకప్పుడు నెలల తరబడి సంవత్సరాల తరబడి క్లబ్బులు ఉంటే ఆఖరికి అంతో ఇంతో మాకు భయపడి వారంగా ఒక్కరోజు కన్నా వచ్చిండ్రు. ఇక ఒక్కరోజు అంటే వాడేంటో నేను పరిగెత్తలేను, ఆటలాడేవాడేమాడు పేకాట ఆడేవాడు వాడు. ఆ భయం అంతవరకు సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ రోజు ఇస్తే సరిపోతుంది అని చెప్పిన. కాబట్టి మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆర్మూర్ని ప్రశాంతంగా ఉంచుకుందాం, కుల మతాలకు అతీతంగా ఉంచుకుందాం. ఇప్పుడు స్టేడియము పాడైపోయింది, మొత్తం మీద రిపేర్ చేయించినాం అన్నట్టు చెప్పి ఇప్పుడు ఇది కూడా నీకు చెప్తే కాదు, చాలా రోజులు ఫస్ట్ మేము ఏమేం చేసినాము, ఇదంతా చేసినాము, కెమెరాలు ఇవన్నీ రకరకాలు పెట్టినాము. ముఖ్యంగా ఆర్మూర్కి మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నా, ద్వేషభావం పెరుగుతున్నది, పెరగకూడదు ద్వేషభావం. ఏదన్నా ఉంటే అన్ని మతాల వాళ్ళం, పెద్దలం, అన్ని పార్టీల వాళ్ళం, ఏదైనా అవసరమైతే ఇంకా వీలైతే సోదరుడు వినయ్ రెడ్డి, సోదరుడు జీవన్ రెడ్డి, అలాంటి రాజకీయాలు అవసరమైతే పాత ఓడిపోయిన వాళ్ళు ఉంటే కూడా మాజీ ఎమ్మెల్యేలు కూడా సహకారం తీసుకుందాం. అన్నపూర్ణ గారు ఉన్నారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉన్నారు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఓపెన్ అప్గా ఇప్పుడు రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేద్దాం. ఎలక్షన్ అప్పుడు కొంత ఆవేశాలు ఉంటాయి, అప్పుడు కొన్ని మాటలు అనుకుంటాము, ఏం తప్పులేదు. కానీ మాత్రం ఎలక్షన్ కాగానే మర్చిపోవాలి. కానీ ఆర్మూర్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి బాగా. ఆర్మూర్ గురించి కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని మొన్ననే 50 కోట్లు అడగడం జరిగింది. ఒకవేళ ఆ ఫండ్స్ వస్తే మాత్రం మీలాంటి పాత కౌన్సిలర్లు, ఒకవేళ కొత్త కౌన్సిలర్ రాకపోయే లోపల ఫండ్స్ వస్తే మీ సలహాలు కూడా అన్నీ తీసుకుంటాం మేము. ఎందుకంటే మీరు ఎక్కడంటే ఆ కౌన్సిల్లో 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు ఆ వార్డులల్లో, మీరు అనుకోని చేయలేని పనులు ఏమైనా ఉంటే 99% నమ్మకం ఉంది, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు కాబట్టి చేస్తారని అనుకుంటున్నాను. 50 కోట్ల రూపాయలు స్పెషల్ ఫండ్ పెట్టినాం, మున్సిపల్ ఫండ్.